Hi guys, good morning, welcome another vlog in our channel అనమాట. సో ఇది వచ్చేసి వినాయక చవితి వీడియోకి కంటిన్యూషన్. ఇంక ఈవినింగ్ కూడా పూజ చేసేసుకున్నాము. సో ఈవినింగ్ మొత్తం మనము పూజ అయిపోయిన తర్వాత విగ్రహాన్ని కదిపేసేసి పూజ చేసుకుంటే మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు తీసుకెళ్ళి నిమజ్జనం చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. ఇందులో ఒక హెల్దీ smoothie, అలాగే ఒక హెల్దీ laddu పిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకి బ్లడ్ రావడానికి, లావ్ అవ్వడానికి, బలం పెరగడానికి అయితే పెట్టేస్తున్నాను. అదొకటి ఉంది. ఖచ్చితంగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు చాలా మంచి ఇన్ఫో అయితే వస్తుంది. సో ఇంక ఇందులో నా సెకండ్ డే పూజ, నిమజ్జనం అన్నీ కూడా పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా ఇది ఆ రోజు ఈవినింగ్ పూజ అయిపోయింది. ఇది next day morning. So next day morning ఏమైందంటే, పూజ నేను చేస్తానంటే నేను చేస్తానని మా ఇంట్లో మినీ యుద్ధమే జరిగింది. పిల్లలకి ఎందుకో తెలీదు, వినాయకుని నవరాత్రులు వస్తే మాత్రం పూజ చేయడానికి ముందుగా వచ్చేస్తారు. అందుకే అంటారు కదా వినాయకుడు అంటే పిల్లలకి ఇష్టమని. సో ఇంకా ఆ రోజు ఎర్లీ మార్నింగే మా వాడు లేచి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి వాడి పూజనైతే వాడు చేసేసుకున్నాడు అనమాట. ఈవినింగ్ మా పాప పూజ చేసింది. సో అలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చేయండి రా అంటే ఇంకా ముందు నేనే చేయాలన్నట్టు వీడైతే చేసేసాడు. అంటే వీడు ఒకడే చేయడండి, పక్కన నేనుండి మరీ హెల్ప్ చేస్తూ ఉంటాను చిన్న చిన్నగా. చిన్న పూజారి అయితే పూజ కంప్లీట్ అయితే చేసుకున్నాడు. మీకు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. దాని పక్కనే గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేస్తారంటే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ హారతి ఇవ్వడం అయిపోయింది, నైవేద్యం పెట్టడం అయిపోయింది. ఇంకా మా వాడు బాగా గట్టిగా మొక్కేసుకున్నాడు, ఎందుకంటే నెక్స్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా గట్టిగా మొక్కేసేసుకున్నాడు. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు సండే కదా, సో ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇవాళ వచ్చేసి నేను జొన్న దోశలు వేసాను. సో జొన్న దోశలు ఎలా చేయాలో కూడా మనకి కంప్లీట్ వీడియో అయితే నేను షార్ట్స్లో పెట్టాను. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మళ్ళీ షూర్గా చూపిస్తాను. ఈ దోశలు రెండు తింటే చాలండి, చాలా ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకి కడుపు ఫుల్గా అనిపిస్తుంది. సో దీన్ని అల్లం పచ్చడితో తినొచ్చు, పల్లి చట్నీతో తినొచ్చు, టొమాటో పచ్చడితో తినొచ్చు, పుదీనా పచ్చడితో కూడా తినొచ్చు. ఇంకా అలాగా మంచిగా తినేసాము. ఇంకా మా ఏమి వీడియో షూట్ చేయలేదు. సో ఇది నేను మొన్న షార్ట్ కింద పెట్టానండి smoothie చేయటము. సో చాలామంది ఏం అడుగుతున్నారంటే smoothie చేయడము కరెక్ట్గా చూపించలేదు, మీరు పర్ఫెక్ట్గా చూపించండి అని. సరేలే అనేసి ఇంక ఇందులోనైతే ఇంక్లూడ్ చేశాను. సో ఇందులో నేను ఏమేమి వేసాను అంటే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, మన వాటర్ మిలోన్ సీడ్స్, కొన్ని బాదాం అండ్ అలాగే కొన్ని కాజు, మంచి వాటితో పాటు మన అవిసె గింజలు వేసానండి. ఇవి మంచిగా వాష్ చేసేసుకొని ఒక 4-5 టైమ్స్ వాష్ చేసేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఇది చిన్నపిల్లలకి ఇస్తే వాళ్ళు లావ్ అవుతారు అండ్ బలం వస్తుంది. మనం పెద్దవాళ్ళు కూడా ఇది ఒక గ్లాస్ ఆఫ్ తాగేస్తే మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి, కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ ఇది పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, తాగొచ్చు. అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా తాగొచ్చు అనమాట. సో ఇంకా నేను అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇక్కడ నేను ఒక 2 బనానాస్ అయితే తీసుకున్నానండి. బనానాస్ మీ ఇష్టము, మీకు ఎక్కువ ఫ్లేవర్ కావాలంటే బనానాస్ ఎక్కువ తీసుకోవచ్చు అండి. బనానా మాత్రమే కాదండి, ఇందులో యాపిల్ యాడ్ చేసుకోవచ్చు మనము కావాలనుకుంటే. యాపిల్ యాడ్ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. యాపిల్ బనానా రెండు మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు నేను షుగర్ వేసుకుంటున్నాను. మీకు షుగర్ నచ్చితే మీరు షుగర్ వేసుకోండి, లేదు అంటే తేనె వేసుకోండి. ఇది రెగ్యులర్గా తాగాల్సిన అవసరం లేదండి. వీక్లీ వన్స్ తాగితే మీలో డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. 1 మంత్ రెగ్యులర్గా వీక్లీ వన్స్ తాగండి, మీకు చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది ఇలా తాగటం వల్ల మనము లావ్ అవుతాము అండ్ మంచి డైట్గా పనిచేస్తుంది, మంచి smoothie ఉంటుంది. పిల్లలకైతే వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ కొన్ని పాలు యాడ్ చేసేసుకొని మంచిగా స్మూతీలా చేసేసానండి. ఇంకా దీన్ని సర్వ్ చేసేయడమే. ఇంకా ఇది మా పిల్లలిద్దరికీ సరిపోతుంది. నేను 2 బనానాస్ తీసుకున్నాను అండ్ అలాగే 1 కప్ ఆఫ్ మన పాలు తీసుకున్నాను. అండ్ that కొంచెం ఎట్లా మనం డ్రై ఫ్రూట్స్లో కొన్ని వాటర్ ఉన్నాయి కదా, సో అది ఇంకా అవన్నీ వేసేసి అయితే చేసేసాను. ఇక్కడ మీకు పొగలు వస్తున్నట్టు అనిపిస్తుంది కదా, నేను అలాగే పట్టలేదండి, పోసేసి తీసి పక్కన పెట్టి చల్లగయ్యాకనే పట్టాను. సో ఇంక ఇలాగా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని smoothie అనుకోవచ్చు, జ్యూస్ అనుకోవచ్చు, పిల్లలకి పెద్దలకి అండ్ అలాగే ప్రతి ఒక్కళ్ళకి సూపర్ అంటే సూపర్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, డిన్నర్ అవ్వచ్చు, ఇది స్నాక్ టైంలో కూడా తీసుకోవచ్చండి. నేనైతే మ్యాక్సిమం మా పిల్లలకి మార్నింగ్ టైమే ఇస్తాను. ఎందుకంటే మార్నింగ్ వాళ్ళు హడావిడిలో ఉండి బ్రేక్ఫాస్ట్ సరిగ్గా చేయలేదు అనిపించారంటే ఇంక ఇది ఒకటి చేసి పెట్టేస్తాను, తాగేసి వెళ్ళిపోతారనమాట. అండ్ ఇంకా దీని తర్వాత నేను మీకు ఇంకొకటి హెల్తీ laddu చూపించబోతున్నాను. ఇది బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి, అలాగే లేడీస్లో వచ్చే బోన్స్ ప్రాబ్లమ్స్కి అండ్ లావు పెరగడానికి, మనలో ఉండే ఒక విధమైన 30+ వచ్చిన తర్వాత లేడీస్లో చాలా వరకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అవన్నిటికీ ఇది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అనమాట. సో దానికోసం నేను ఏం తీసుకున్నానంటే watermelon seeds, pumpkin seeds, sunflower seeds, అలాగే బాదాం, కాజు అండ్ వీటితో పాటు అవిసె గింజలు, పల్లీలు, నువ్వులు ఇవన్నీ తీసుకోవాలండి. వీటన్నిట్లలో ఐరన్ ఉంటుంది, అలాగే మనకి హెల్తీకి సంబంధించిన చాలా బెనిఫిట్స్ వీటన్నిటిలో ఉంటుంది. ఇంకొకటి, చాలామంది డ్రై ఫ్రూట్స్ హెవీగా తినేస్తారు. హెవీగా తినేస్తే హెల్దీ కాదండి. మనము మన ఎనర్జీని బట్టి, లైక్ ఇప్పుడు మనం ఎక్కువ వర్క్ చేస్తామనుకోండి, మనం ఆ క్యాలరీస్ని బర్న్ చేయగలుగుతాము అనుకుంటేనే మనం ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తినాలి. లేదు మేము ఏం చెయ్యము, జస్ట్ ఓన్లీ తిని పడుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు తింటే ఏమవుతుందంటే పొట్ట దగ్గర ఫ్యాట్ అనేది పెరిగిపోతుంది. సో ఆ ఫ్యాట్ బర్న్ అవ్వడం కష్టమవుతుంది. సో ఏదైనా సరే అతిగా తినొద్దు, తినే అంత తినాలి, తిని దాన్ని కరిగించుకోవాలి. సో ఇది నా ఫిలాసఫీ. అండ్ వీటితో పాటు నేను కొంచెం నువ్వులు అండ్ అలాగే కొన్ని పల్లీలు కూడా తీసుకున్నాను. మంచిగా వీటన్నిటిని డ్రై రోస్ట్ చేయాలండి.
ఇందులో ఏ ఆయిల్స్ అవసరం లేదు, ఏ నెయ్యి అవసరం లేదు. మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకున్నారనుకోండి, సూపర్ అంటే సూపర్గా మీకు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనుకోండి ఇది. లేదంటే ఇది మనము ఎప్పుడైనా తినొచ్చండి, కానీ డైలీ ఒకటి తింటే చాలా మంచిది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోనైనా, లేదంటే మనము ఈ మిడ్ మార్నింగ్ మీల్ లాగా ఒకటి, జస్ట్ ఒక ఫ్రూట్ ఒకటి ఇది తిన్నా సరిపోతుంది. అండ్ ఇది మంచిగా మిక్సీ కొట్టేయాలండి. ఇందులో నేను బెల్లం పౌడర్ వేసాను. సో బెల్లం పౌడర్ వేసేసుకొని laddu కట్టేసుకోవాలి. ఇందులో నేను ఎలాంటి ఆయిల్ వేయలేదు, నెయ్యి వేయలేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్లలో కొంచెం ఫ్యాట్ ఉంటుంది, లైక్ నెయ్యి నూనె లాంటిది ఉంటుంది కదా. సో ఇంకా వాటితోనే లడ్డూలు అయితే చుట్టేసాను. ఎంత టేస్టీగా ఉంది. మీరు పిల్లలకి డైరెక్ట్ మనం డ్రై ఫ్రూట్స్ ఇలా, ఇప్పుడు నేను నువ్వులు పల్లీలు ఎందుకు వేసానని మీరు అడుగుతారు, నేను చెప్తాను వినండి. పల్లీలు నువ్వులు చాలా మంచివి. దట్టు పిల్లలు డైరెక్ట్ ఆ డ్రై ఫ్రూట్ laddu అనేది తినలేరు, వాళ్ళకి ఒక విధమైన టేస్ట్ వస్తుంది. సో ఆ టేస్ట్ని బ్యాలెన్స్ చేయాలంటే ఎవరైనా సరే పల్లీలు నువ్వులు చిన్నపిల్లలు ఖచ్చితంగా తింటారు కాబట్టి అవి వేస్తే ఆ ఫ్లేవర్ తగులుతుంది కాబట్టి ఇది వెళ్ళిపోతుంది. సో పిల్లలకి హెల్దీకి హెల్దీ అండ్ మనకి హెల్దీ, వాళ్ళు తినలేదు అని టెన్షన్ ఉండకుండా ఇలాంటి చిన్న చిన్న వేరియేషన్స్ చేసుకుంటూ పిల్లలకి ఫుడ్ ఇవ్వగలిగితే సరిపోతుంది కదా. అండ్ అలాగే మనము కూడా డైలీ ఈ laddu ఒకటి తింటే మనకి బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, కాళ్ళ నొప్పులు ఇలాంటివి కూడా పోతాయి. Laddu మాత్రం చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది నేను మీకు షార్ట్లో చెప్పాను, కానీ మీకు అర్థమైందో లేదో అనేసి మళ్ళీ ఇక్కడ ఫుల్ లెంత్ వీడియోలో పెడుతున్నాను. చాలామంది షార్ట్స్లో పెడితే 1 మినిట్లో అర్థం అవ్వట్లేదు అర్థం అవ్వట్లేదు అంటున్నారు. మరి షార్ట్లో పెట్టకుండా లాంగ్ వీడియోలో పెడితే ఎవరు చూస్తున్నారండి? ఎవరు చూడట్లేదు, స్కిప్ చేసేస్తున్నారు. సరేలే ఇంక ఇది హెల్దీ కదా, మీకు కూడా యూజ్ అవుతుందని అయితే ఇప్పుడు నేను పెట్టేశాను. చాలా టేస్టీగా ఉండింది. అండ్ ఇంకా అది అలా అయిపోయిందా. ఇది వచ్చేసి థర్డ్ డే నిమజ్జనం అనమాట. సో ఇంకా మేము ఇంట్లో నిమజ్జనం చేద్దామని ఫిక్స్ అయిపోయారు పిల్లలు. యాక్చువల్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే ఇంకా రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ పూజలు ఇటు పని అటు పని ఎక్కువ అయిపోతుంది అనేసి ఇంకా నిమజ్జనానికి అయితే రెడీ చేశారు. సో ఫస్ట్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేశారు. నేను కలశం పెట్టనండి, మామూలుగా విగ్రహం పెట్టుకొని చేయాల్సినవన్నీ చేస్తాను, ఒక కలశం మాత్రమే పెట్టుకోను నేను. ఇంకా మా వినాయకుడు చూసాడా, బుజ్జి బుజ్జి వినాయకుడు ఎంత క్యూట్గా ఉన్నాడు అసలు, పడేయడా. సో నిమజ్జనం చేయడానికి అయితే అస్సలు మనసు రాలేదండి. మా వాడికైతే ఏడుపు మొహం వచ్చేసింది, వద్దంటే వద్దనేసి. ఇంకా సరేలే కానీ ఇంకేదో ఒకటి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసుకొచ్చుకొని అప్పుడు 5 డేస్ పెట్టుకుందాంలే అనేసి. యాక్చువల్లీ ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు గొడవ పడుతున్నారు పూజ చేయడానికి, అది పెద్ద ఇష్యూ అయిపోయింది అనమాట నాకు. ఇంక ఇక్కడ ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా ఉంటాయి కదా మిగిలిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుంజీలు తీసేసి ఇంకా వినాయకుడిని అయితే తీసుకెళ్ళిపోతున్నారు నిమజ్జనానికి, నిదానంగా తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా వీళ్ళు నిమజ్జనం చేసి వచ్చాక ఒక 2 డేస్ దాకా ఎన్ని చుక్కలు చూపించాలో అన్ని చూపించేశారు. ఎందుకు వేశారు, ఎందుకు నిమజ్జనం చేశారు అంటే మరి వీళ్ళ గొడవలు అలా ఉంటాయండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే ఉంటారా? నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చేస్తా అంటే నేను చేస్తా. పూజ చేయడానికి కూడా మా ఇంట్లో గొడవ పడతారన్నమాట. ఇంకా మా వాడు వినాయకుడిని నేను ముందు కూర్చోబెడతాను నాన్న ఇవ్వు అని అంటే, లేదు బ్యాక్ సైడ్ నా సీట్లోనే కూర్చోవాలి, నా పక్కనే కూర్చోవాలని వినాయకుడిని పక్కన కూర్చోబెట్టేసుకొని కూర్చున్నాడు. మా పాపనేమో ఫ్రంట్. ఈ నిమజ్జనానికి తీసుకెళ్ళేటప్పుడు కూడా గొడవే అన్నమాట. ఇంకా ఫైనల్గా బ్యాక్ సైడ్ అయితే పెట్టేసాము. అలా అని మా బాబుకి ప్రిఫరెన్స్ ఇస్తామని అనుకోకుండా అదేం లేదు. ఇంకా ఫ్రంట్ పాప కూర్చొని వినాయకుడిని పట్టుకోవాలంటే ఇబ్బంది అయిపోతుందని ఇంకా బ్యాగ్ కూర్చోబెట్టేసి సీట్ బెల్ట్ పెట్టేసాము వినాయకునికి అండ్ మా బాబుకి. ఇంకా వీళ్ళు ఇలా వెళ్ళేసి నిమజ్జనం చేశారు. ఈ 9 డేస్ నవరాత్రులు మాత్రం చాలా అంటే చాలా ఫెస్టివ్ వైబ్స్ ఉంటాయి అబ్బా. ఈ వినాయకుడు ఉన్నప్పుడు ఉండే ప్రశాంతత నెక్స్ట్ డే నుంచి మనకి మిస్ అయినట్టు అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపించేసింది, అసలు ఇంకొక 4-5 డేస్ ఉంచితే బాగుండు కదా అని. ఇంక ఇది వచ్చేసి మా పక్కన అపార్ట్మెంట్స్లో వినాయకుడిని పెట్టారు. సో ఇంక ఈవినింగ్ పూజలు అవి ఇవి చేస్తూ ఉంటారు కదా, సరేలే ఇంకా మనం కూడా వెళ్దాము అనేసి అయితే వెళ్ళాము. ఇంకా ఆ రోజు జస్ట్ అట్లా కొంచెం సేపు పూజ చేశారు. పూజ చూసేసుకొని కాసేపు కూర్చొని అలా అలా అలాగా చెప్తున్నాను కదా, వినాయకుడు ఉన్న 9 డేస్ ఏ గల్లీలో చూసినా ఒకటే పాటలు, ఒకటే పూజలు, ఒకటే హడావిడి. అది ఎందుకో తెలీదు, ఒక మంచి ఫెస్టివ్ వైబ్స్ లాగా, ఒక మంచి అసలు నెగిటివిటీ అనేది ఉండదు, మొత్తం పాజిటివిటీ ఉంటుంది ఎక్కడికి చూసినా ఏం చేసినా. సో అలాగనమాట. ఇంకా మా నిమజ్జనం అయిపోయిందా. ఇంకా ఆ రోజు నేను నిమజ్జనం చేసే రోజు దేవునికి నైవేద్యం పెట్టడానికి టైంకి ఏమీ దొరకలేదు. యాక్చువల్గా మేము అప్పటిదప్పుడు అనుకుని నిమజ్జనం చేసాము, నైవేద్యం చేసే టైం లేదు. సరే అనేసి ఇంక ఈరోజు జున్ను వచ్చింది కదా అనేసి జున్ను అయితే చేసి నైవేద్యం పెట్టాను. చాలామంది మాకు జున్ను రావట్లేదు, మాకు జున్ను రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. మీకు ఫుల్ వీడియో కావాలన్నా కూడా నా ఛానల్లో ఉంది, మీరు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను అది చూపిస్తాను. మా జున్ను మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మా పాలన్న ఎప్పుడు తీసుకొచ్చినా కూడా చాలా మంచి పాలు తీసుకొస్తాడు. Maybe monthly twice, monthly once అయినా మాకు జున్ను వస్తుందన్నమాట. ఇంకా అలాగా మంచిగా నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పనంతా అయిపోయాక కూర్చొని తింటూ ఉంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో. నేను జున్నుని స్ట్రీమ్ చేస్తాను అండ్ that దాన్ని చూస్తూ స్ట్రీమ్.